బీజేపీ మైనార్టీ మోర్చా karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఆదివారం సీనియర్ నేత, మాజీ ఎంపీ, మాజీ గవర్నర్, కేంద్ర మంత్రివర్యులు పద్మ విభూషణ్ సికిందర్ భక్త్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆయన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ మోర్చా పాల్గొన్నారు.
karimnagar మైనార్టీ మోర్చా పక్షాన సికిందర్ భక్త్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. సికిందర్ భక్త్ గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు. సికిందర్ భక్త్ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో 2 పర్యావరణాలు కేంద్ర మంత్రిగా పనిచేశారు. సికిందర్ భక్త్ గారు మైనార్టీ సమాజానికి ఒక పెద్ద ముఖంలా భారతీయ జనతా పార్టీలో కనిపించారు. మైనార్టీ సమాజాన్ని భారతీయ జనతా పార్టీకి అనుసంధానం చేయడంలో సికిందర్ భక్త్ గారి పాత్ర ముఖ్యమైనది. సికిందర్ భక్త్ గారిని భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. సికిందర్ భక్త్ గారు రాజ్యసభలో కూడా ప్రతిపక్ష నేతగా పనిచేశారు. సికిందర్ భక్త్ గారు కేరళ గవర్నర్గా కూడా పనిచేశారు. రాబోయే రోజులలో కూడా మైనార్టీ మోర్చా సికిందర్ భక్త్ గారి సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తుంది. రాబోయే రోజుల్లో కూడా karimnagar లో ఉన్న మైనార్టీ సమాజాన్ని అనుసంధానం చేయడంలో సికిందర్ భక్త్ గారు ఏదైతే సిద్ధాంతాలను పాటించారో అదే సిద్ధాంతాలను మేము కూడా పాటించి.